V nine NEWSకి స్వాగతం. ఇప్పుడు హెడ్లైన్స్.
పరిధిలో తొమ్మిది వార్డులో మేము నివసిస్తున్నాం, గాంధీనగర్ లో.
తన సొంత స్థలమైన సింహాచలం గాంధీనగర్లో దాడులు తగదని కుటుంబ సభ్యులు వేడుకుంటున్నారు.
ఇక్కడ తొమ్మిది వార్డు కార్పొరేటర్ పివి నరసింహరావు అంటే మాజీ ప్రధాని అనుకుంటున్నాడు, కాదు, ఒక స్థానిక కార్పొరేటర్.
మగవాళ్ళు లేని టైంలో ఈ యొక్క చర్య చాలా బాధాకరమని
సీఎం చంద్రబాబు నాయుడు మూడు రోజులు అయింది ఇక్కడ ప్రమాణ స్వీకారం చేసి వెంటనే మా మీద దౌర్జన్యం చేశాడు.
ఇప్పుడు కుటుంబ సభ్యులు మాట్లాడేది మనం విందాం.
ఇక్కడ వార్డు ప్రెసిడెంట్ పంచదార శ్రీనివాసరావు, ఆ ముఖ్య కార్యదర్శి రౌతు రాంబాబు, వీళ్ళందరూ కలిసి మా మీద దౌర్జన్యం చేసి మా వెనకాల జీవీఎంసీ వాళ్ళు తీసుకొచ్చి మా లేని టైంలో వచ్చి గోడలు పగలగొట్టి మమ్మల్ని అన్యాయం చేశారు. మాకు ఏదో న్యాయం కావాలి. ఇది చంద్రబాబు నాయుడు వరకు తీసుకెళ్తున్నాను నేను. ఇక్కడ తొంభై ఎనిమిది వార్డులో స్థానిక సచివాలయ సిబ్బందిని అడ్డు పెట్టుకుని ఈ కార్పొరేటరు, ఈ వార్డు ప్రెసిడెంట్, ఈ ఎవరో కార్యదర్శి అట రౌతు రాంబాబు, వీళ్ళు ముగ్గురు కలిపి మా మీద దౌర్జన్యం చేశారు. చాలా దారుణంగా బిహేవ్ చేశారు. ఆడవాళ్ళు కూడా తోశారు, మహిళలను కూడా చూడలేదు, తోస్తారు. మాకు న్యాయం కావాలి. దుర్భాషలు ఆడారు మమ్మల్ని. తిరిగి సిబ్బంది మాకు వీడియో చేస్తున్నారు, మాకు వీడియో చేస్తున్నారు, మమ్మల్ని భయపిస్తున్నారు, భయభ్రాంతం చేశారు. మాకు నాకు న్యాయం కావాలి. వీళ్ళు ముగ్గురు బ్యాక్ ఎంతో దౌర్జన్యంగా వెనకాల నుండి సిబ్బంది ద్వారాగా వాళ్ళకి ఎవరికైతే స్థానికులు ఉన్నారో వాళ్ళకి అనుకూలంగా ఉన్న వాళ్ళందరినీ అడ్డు పెట్టుకొని మా మీద దౌర్జన్యానికి వీళ్ళు ముగ్గురు కలిపి మా మీద ప్రయోగం చేశారు.
మాకు న్యాయం కావాలి.
చెప్పాను.
టీడీపీ తరఫు నుంచి మీకు లోపల గారు ఆయన తెలిసింది శ్యామ్ సుధాకర్ అని వాళ్ళ రిలేటివ్గా ఎమ్మెల్యే ఏది గెలవించలే ఎమ్మెల్యే.
ఇంతవరకు మీరు చూశారు కదా, ఇది సింహాచలం గాంధీనగర్లో జరిగిన సంఘటన. మగవాళ్ళు ఎవరు లేని టైంలో ఎక్కువ దాడి జరిగిందని వాళ్ళకి ప్రాణ రక్షణ కల్పించమని కోరుతున్నారు.
అప్పుడే ఆగ పీకలేపని పేరు నువ్వు అప్పుడే ఆగ పీకలేపని కొడుతున్నాను. అదే మీరు అలా చేయడం చాలా తప్పు. మేము మీద క్రిమినల్ కేసు పెడతాను, మేము మీద కేసు పెడతాను. రే రే అధికారులు వేయతి అధికారులు అట్లే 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 ఆవిడ ఏం నువ్వు అధికారులు అయితే దొంగసాల్లో పడిపోతావా? నువ్వు అధికారులు రాలేదు, ఓ దొంగలో వచ్చావు. ఏ అర్థం మళ్ళీ పారిపోయా. ఎంత ఎంత ఇచ్చారండి? ఎంత ఇచ్చారు? ఎంత అయ్యారు? ఎంత ఇచ్చారు? ఎంత ఇచ్చారు? మీరు ఎంత అలా చేయడం చాలా తప్పు. మీరు అధికారం ఉంటే అడిగి చేయాలి. ఎవడు ఎవరు యాతడు యాతడు తెగుతూ పుట్టారా?
ఎవరితో మాట్లాడతారు? నీకే సంబంధం.
పోలీసు తెగుతూ పుట్టారా? పోలీసు తెగుతూ పుట్టారా? పోలీసు తెగుతూ పుట్టారా? సిగ్గులు వచ్చలేదు
నా ఆస్తి
కాదు, పోలీసు తెగుతూ పుట్టారా మీరు?
ఎలా
నీకే సిగ్గులేదు అసలు. కాదు, యాతడు తెగుతూ పుట్టారా మీరు? పోలీసు తెగుతూ పుట్టారా? కానీ ఆడ తెగుతూ పుట్టారా? వాటాలకి పోలీసు వాళ్ళకి తెగుతూ పుట్టారా? ఎవడు కొల్లాడు నీకు సిగ్గులేక ఇక్కడ వచ్చారు. అదే కదా, నీకు కాగితం ఉందా? కాగితం ఉందా? నాకేం దొరుకుతుంది అవసరం నా దగ్గరకు వస్తప్పుడు నా దగ్గర అవుతే నువ్వు చూపించండి బొక్క.
అడుగు తింటారు, అడుగు తింటారు.
అదే అతను క్రిమినల్ కేసు పెట్టు, అతను కేసు పెట్టు.
తెల్లారి పోతారు అంతే.
ఆగు.
ఆ భార్గవ అతను
ఏమ్మా పాపా, లాస్ట్ టైం మీరు కంప్లైంట్ పెట్టేటప్పుడు నేను డాక్యుమెంట్ తీసుకొచ్చాను కదా, మీరు ఆగండి, మీరు ఒక నిమిషం, మీరు ఒక నిమిషం ఆగండి,
ఆగండి, మీరు ఆపండి.
దీని పరిష్కారం మీరే.
మీరు ఆగండి, మీరు ఆగండి, మీరు ఆగండి.
అరే
మీరు లాస్ట్ టైం కంప్లైంట్ పెట్టారు, మీరు అడ్మిన్ విఆర్ఓ వచ్చారు. వచ్చినప్పుడు ఏమన్నారంటే ఒకసారి డాక్యుమెంట్ చూపించాను అన్నారు. నేను ఒరిజినల్ ఆగు మాట్లాడక ఒరిజినల్ జెరాక్స్ కూడా తీసుకొచ్చాను, చూశారు. ఆగాగు ఆగాల
సిగ్గు సిగ్గు లేకుండా వచ్చే అతను మాట్లా పోలీసు వాళ్ళకి దగ్గర ఉంది కానీ పోలీసు వాళ్ళకి దగ్గర పుట్టారండి మీరు.
మీరు ఏమన్నా మాట్లాడతారు? లేదు చేస్తారు, ఇదే చేస్తా. అయితే
ఎక్కడ రాదు సొల్లగా ఆవిడ ఎక్కడ నీళ్ళు నీళ్ళు ఎక్కడ నీళ్ళు ఎక్కడ నీళ్ళు ఎక్కడ నోరు ఎక్కడ
వాడా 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 వాడా
చూడరా చూడరా నీ ఇల్లు ఎక్కడ? నువ్వు గొల్లడు అవుతుంది.
డాక్యుమెంట్
ఎవరి దగ్గర మాట్లాడతా? ఏం నీకు హక్కు ఉంది?
అడగండి
నీకు ఏ హక్కు ఉంది మాట్లాడు?
చూసాను.
ఎవరు తోడండి నాకు సొల్ల పిల్లలు సొల్ల ఎవరు తిట్టుకో ఎవరి దగ్గర కట్టుకో మాట్లాడు సొల్లగాడు.
అమ్మా కంప్లైంట్ పెట్టావా? ఎవరు చేశారు? ఎవరు చేశారు?
అయితే జైలు కూడా మాట్లాడాలా మీతోటి? మీ వాడితో ఎంత మర్యాద మాట్లాడా ఆ రోజు తెలుసు వీధిలోకి వచ్చినప్పుడు.
ఎవరు
ఏ రోజు ఏం పని మరి?
ఎవరు
ఇదేం పని అయితే? ఇదేం పని? ఇదే ఇదేంటి ఇది?
మీరు
ఇది చాలా తోటండి అధికారులు ఉండి మీరు మేము యాక్షన్ తీసుకోవాల్సి వస్తుంది.
దొంగచాటులో ఉద్యోగం చేశారు
దొంగ సార్లు వచ్చి మేము యాక్షన్ తీసుకుంటాం.
కాదు. నాకు తెలిసి టీవీ వాడు ఏమంటారు, రోజులు మీ
మేము పైకి వెళ్తాం వాడి మీద ఒకటి మొత్తం మీ పాడికి చాలా చాలా ఉండాలండి. దొంగ సార్లు చేయకూడదు. ఇంట్లో మనుషులు ఇంట్లో దొంగలే చూస్తారు, ఏం చేయకూడదు. క్రిమినల్ ఎవరు కూడా ఎగొడతావు? ఎవరు ఇంట్లో దూరిపోతావు? నువ్వు అధికారులు ఇంట్లో దూరిపోతావు? నువ్వు అధికారులు ఇంట్లో దూరిపోతావా? మీకు ఎవరు ఇచ్చారు అధికారం? ఎవరు ఇచ్చారండి ఇంట్లో దూరిపోవడానికి? చెక్ చేయొచ్చు కదా, మీకు చెప్పాలి కదా.
నాశనం అయిపోతారు తప్ప. అది కాదమ్మా, అది నీకా? ఎవరు చూపించారు? నీకా? కదా అధికారులు, మీ మీద అధికారులు మీ మీద వాళ్ళు వాళ్ళు
ఫిక్స్ అది కాదు సార్. సార్ మీకు నువ్వు చూపించారు కదా భార్గవి గారికి,
వాళ్ళు మీకు వాళ్ళు మీరు చూసారు కదా. మీరు అలా మాట్లాడుతాండి, అలా మాట్లాడతాం.
మీకు ఎక్కడ చూపించండి.
మీరు మీ అమ్మ ఇరవై సంవత్సరాలు ముప్పై సంవత్సరాలు
మేడం గారు చూపించండి ముందు మేడం గారికి నా తప్పు కాదు, చేశాడు. మీరు వచ్చి అడిగితే ఏదో బాగుంటుంది, అంతే కదా మేడం? కాదు కాదు, ఇది కాదు, ఇది పని ఇది పని అండి.
అమ్మా, ఆగమ్మా, నా కంప్లైంట్ పెట్టాలి మీరు. నన్ను నాకు నోటీస్ ఇవ్వాలి.
ఇది ఎవరు ఎరగొడుతున్నారు?
ఏదమ్మా దౌర్జన్యం పెట్టారా?
మీరు ఎవరు సైడ్ తప్పు పెట్టేస్తారు?
నేనే కేసు వేస్తాను.
ఏది ఎవరు నోటీస్ ఇచ్చారా? నోటీస్ ఇచ్చారా? నోటీస్ ఇచ్చారా?
నేను పంపించండి,
నోటీసు
నేను చేస్తాను. తప్పు నేను మీద నేనే కేసు పెడతాను, నేను ఛాలెంజ్ చేస్తాను.
మీ మీద కేసు పెడతాం.
పోయినా పర్లేదు, పోయినా పర్లేదు, కేసు పెడతాను.
మీరు ఎలా సైడ్ దౌర్జన్యం దొంగతనాలు ఉందంటే
పెడతా. బాబు
వీళ్ళందరూ ముప్పై సంవత్సరాలు
ఎల్లర గొల్లిగా పని అయిపోతుంది. ఎల్లర గొల్లిగా పని అయిపోతుంది. ఎల్లర బుక్ వస్తుంది, ఎల్లర పోతే పెడతారు మీరు. ఎవరికి ఎవరికంటే ముందు ముందు ముందెందుకు అడగలేదు?
అమ్మా, కెమెరాలు అక్కడ ఉందా అడగమ్మా, అడుగు, వాళ్ళు వెళ్ళి అడుగు.
ఇస్తానండి.
ఇలా కిందకి డైరెక్ట్ అక్కడ వెళ్తారు కాలువ నవ్వుతారు.
ముందెందుకు అడగలేదు? ముందు ముందెందుకు అడగలేదు? తీరా వీడిదియా తీస్తున్నావా?
రోడ్డు నీకు కాగితం ఉందా? నీకు కాగితం ఉందా?
ముందెందుకు అడగలేదు? మేమే కంప్లైంట్ తీసుకుంటాను. మేమే కంప్లైంట్ ఎలా అండి? ఎవరెవరు ఇక్కడ ఉన్నారో అందరూ కంప్లైంట్ ఇస్తాను. లీగల్గా వెళ్తాను నేను. లీగల్గా ప్రైవేట్ కేసు వేస్తాను. ఎవరు పీవీ పో తాత దెంగుతాను. ఇది వచ్చే లంచముండ లంచముండలారా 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 లంచముండ.
తొంభై ఎనిమిది వార్డు.
తొంభై ఎనిమిదో వార్డు గాంధీనగర్ మాది.
ఓకే.
నా పేరు అన్నపూర్ణ, మా ఆయన గారి పేరు వెంకటరమణ. మేము గాంధీనగర్లో నివసిస్తున్నాం. మేము మేము ఇంట్లో ఉండే ఉండేటప్పుడు మధ్యాహ్నం పూట వచ్చి మాకు తెలియకుండా ఎవరో వచ్చి దొంగచాటుగా వచ్చి మా గోడల పగలగొట్టి మమ్మల్ని భయభ్రాంతులు చేసేసారు. ఏం మగవాళ్ళకి ఫోన్ చేసే ఛాన్స్ లేకుండా వచ్చి మమ్మ మా మీద అటాక్ చేశారు. గుణపాలు కర్రలతోటి అవి ఏవో సమ్మిట్లు ఏవో ఉన్నాయి, అవన్నీ పట్టుకొని వచ్చి మా గోడలన్నీ ఇరిపేశారండి మొత్తం అంతానా.
ఎవరు ఎవరు జిఎంసీ ఏమంటే జిఎంసీ అధికారులు అంటున్నారు
జీవీఎంసీ అధికారులు ఎవరెవరో, జీవీఎంసీ అధికారులు ఎవరో తేజ అంటండి, టౌన్ ప్లానింగ్ ఎవరో ఆఫీసర్ అంట తేజ.
ఆఫీసర్. తర్వాత
తర్వాత ఏమో భార్గవి అటండి. ఆవిడకి ఆల్రెడీ ఇది వరకు మేము లాస్ట్ ఇయర్ ఇదే గొడవ సిచ్యువేషన్ అయ్యేటప్పటికి మేము డాక్యుమెంట్ ఆవిడకి సబ్మిట్ చేయడం జరిగింది. అయినా సరే ఆవిడేమో ఏంటి మళ్ళీ తీసుకొని మీ మీ పక్కాగా ఉన్నాయి, మీ పర్వాలేదు, మీకేం భయం లేదు, మీరు కట్టుకోవచ్చు అని హ్యాపీగా ఉండొచ్చు, మేము పర్వాలేదు అని అన్నారండి ఆవిడ. అన్న తర్వాత మేము కామ్గా ఉన్నాం, మా ఇంట్లో మేము ఉన్నాం. ఇప్పుడు మళ్ళీ వచ్చి ఆవిడే తీసుకొని వచ్చి ఈ తేజ అనే ఆయన్ని వీళ్ళందరూ వచ్చి వీళ్ళందరినీ మొత్తం నలుగురు ఐదు మనుషులు తీసుకొచ్చి మొత్తం గోడలు అవి పడగొట్టి ఇవన్నీ చేసి మమ్మల్ని భయభ్రాంతులు చేసి మమ్మల్ని అనేక రకాలుగా దుర్భాషలు ఆడించి వాళ్ళందరినీ తీసుకొచ్చారండి.
అలాగా ఇక్కడ అడివిరం తొంభై ఎనిమిదో వార్డులో నివసిస్తున్నామండి, గాంధీనగర్లో. నా పేరు కొలుసు వెంకటరమణ. ఇక్కడ మా తాలూకా ఈ కాంపౌండ్ వాళ్ళని మాకు గుర్తు తెలియని వ్యక్తి, అంటే ఎవరో గుర్తు తెలియని వ్యక్తులు మేము లేని టైంలో, మగవాళ్ళు లేని టైంలో, మహిళలు కూడా తెలియదు మాకు, మధ్యాహ్నం పన్నెండు గంటల ప్రాంతంలో దౌర్జన్యంగా వచ్చి మా గోడలు పగలగొట్టేసి పారిపోతుండగా మా మా ఇంట్లో లేడీస్ చూసి మాకు వెంట వెంటనే ఫోన్ చేస్తే మేము వచ్చేసరికి వాళ్ళు పరిగెత్తి పారిపోయారండి. ఎవరో నిలదీస్తే మేము జీఎస్ అధికారులు అని చెప్పారండి. వాళ్ళు ఎవరెవరంటే మాకు కార్పొరేటర్, స్థానిక కార్పొరేటర్ తొంభై ఎనిమిది కార్పొరేటరు పివి నరసింహరావు అనే వ్యక్తి, తర్వాత పంచదార వార్డు అధ్యక్షుడు, తొంభై ఎనిమిది వార్డు అధ్యక్షుడు, తెలుగు తెలుగుదేశం అధ్యక్షుడు, వార్డు అధ్యక్షుడు పంచదార శ్రీనివాసు, తెలుగు కార్యదర్శి, తెలుగుదేశం కార్యదర్శి రౌతు రాంబాబు, వీళ్ళు ముగ్గురు ప్రభుత్వంతో మమ్మల్ని వాళ్ళు పంపించారని వాళ్ళ అధికారులు చెప్పడం జరిగిందండి.
పంచదార.
చాలా దారుణంగా మమ్మల్ని దౌర్జన్యం చేశారు. ఈ గతంలో వన్ ఇయర్ బ్యాక్ కూడా ఇది జరిగింది. మేము మా దస్తావేజ్ తీసుకెళ్ళి సచివాలయంలో చూపించాము, వాళ్ళు పరిశీలించారు, మీదంతా పక్కాగా ఉంది, మీరు వెళ్ళిపోండి అని చెప్పారు. అయినా మళ్ళీ ఇప్పుడు టీడీపీ గవర్నమెంట్ వచ్చిందని, మా చేతిలో ఎమ్మెల్యే ఉన్నారని, మాకు పక్కాగా పలుకుబడి ఉందని వాళ్ళు స్థానిక పీవీ కార్పొరేటర్ వీళ్ళందరూ కలిపి కుమ్మక్క చేసి మా మీద దౌర్జన్యం చేశారండి.
ఇప్పుడు మీరేం కోరుకుంటున్నారు?
మేము జరగాలండి, మాకు తెలియకుండా మా ఆస్తిని కొలగొట్టారు, మాకు న్యాయం కావాలి. లేదు నేను ఎంతవరకైనా వెళ్తాను, న్యాయపాలన చేస్తాను.
మాకు నష్టపరిహారం
నాకు పక్కా పక్కా నాకు అన్ని ఆధారాలు ఉన్నాయి, వీడియోలు ఉన్నాయి.
ఓకే, అలా ఉంది. మీడియా వచ్చిందని వెళ్ళిపోయి ఉంటుంది ఇక్కడ. అప్పుడే దౌర్జన్యం రెడీ అయిపోతుంది.
నిన్నే చెప్పాను కంప్లైంట్ ఇవ్వడం అంటే.
ఇక్కడ అడివరం విలేజ్లో గాంధీనగర్లో నివసిస్తున్నాం. ఇక్కడ స్థానిక కార్పొరేటరు, స్థానిక వార్డు అధ్యక్షుడు పాసల పంచదార ప్రసాద్, పంచదార శ్రీనివాసరావు, తర్వాత రౌతు రాంబాబు తెలుగుదేశం నాయకులండి. వీళ్ళు దౌర్జన్యం చేసి మా మీద టౌన్ ప్లానింగ్ అధికారులు పంపించారండి. మేము మగవాళ్ళు ఎవరు లేని టైంలో మహిళలు ఉన్నారు, వాళ్ళకు కూడా తెలియదు. దొంగచాటును వచ్చి మా గోడలు పగలు కొట్టారండి. మాకు న్యాయం కావాలండి. మేము విశాఖపట్నం జిల్లా జీవీఎంసీ పరిధిలో తొంభై ఎనిమిది వార్డులో గాంధీ సమాచారం గాంధీనగర్లో నివసిస్తున్నామండి. నా పేరు కొలుసు వెంకటరమణ. మా యొక్క ఇంటి ప్రహరీ గోడల్ని మేము లేని టైం సమయం చూసుకుని మీ మహిళలు కూడా మా ఇంట్లో లేడీస్ కూడా తెలియకుండా మిట్ట మధ్యాహ్నం పన్నెండు గంటల ప్రాంతంలో జీఎంసీ అధికారులు చెప్పారట. మా లేడీస్ అడిగితే, మా ఇంట్లో ఆడవాళ్ళు అడిగితే జీఎంసీ అధికారులు చెప్పారట, మీకేంటి మా గోడలు పగల కొట్టారు, దేనికి పగల కొట్టారని అడిగితే మాకు కార్పొరేటర్ గారు పంపించారు పివి నరసింహరావు.
మీకేమి నోటీస్ ఇచ్చారండి?
మాకు ఎటువంటి నోటీస్ ఇవ్వలేదు, మాకు ఇంటిమేషన్ కూడా తెలియలేదు, కనీసం పిలిచి కూడా మాట్లాడలేదు. దౌర్జన్యంగా గోడలు పగల కొడుతుంటే రాజకీయ కక్షలు అంటే మరి స్థానికంగా మా కార్పొరేటర్ మరి ఏమో తెలియదండి.
మీకేమైనా రాజకీయ,
నేను మేము రా ఏ రాజకీయాలకి సంబంధం లేనండి.
మీరు ఏ పార్టీకి చెందినవారు?
నేను కార్పొరేటర్ ఏంటంటే వాళ్ళందరికీ కొంత వెనకాతలు ఎవరైతే డ్రైనేజ్ ప్రాబ్లంతో ఇబ్బంది పడుతున్నారో వాళ్ళకి టీడీపీ సీనియర్ నాయకుడు అంటే అతను రౌతు రాంబాబు. వాళ్ళు ప్లాన్ లేకుండా మా ప్రహరీని అనుకుని ఎక్కడైతే పగలు కొట్టారో ఆ గోడ పగలు పక్కనే రెండు రెండు ఫ్లోర్ బిల్డింగ్ ప్లాన్ లేకుండా బిల్డింగ్ కడుతున్నారండి. దాన్ని పగల కొట్టకుండా మా ప్రహరీ కూడా పగల కొట్టారు దౌర్జన్యంగా. అది సార్ మాకు న్యాయం కావాలి.